భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. అమ్మవారి ఆశీస్సులతో అందరూ క్షేమంగా సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు శనివారం, పైగా త్రయోదశి. శనివారం త్రయోదశి కలిసొచ్చిన రోజునే శని త్రయోదశి అంటారు. ఈ శని త్రయోదశి రోజున శని భగవానుని యొక్క కొన్ని కథలను విందాం. ఎల్లకాలం కూడా పరిస్థితులన్నీ అనుకూలంగా ఉంటే జీవితంలో మజా ఏముంటుంది? మధ్య మధ్యలో కష్టాలు వస్తుంటేనే జీవితపు విలువ తెలుస్తుంది. ఎప్పుడూ సత్కారాలే ఉంటే మదానికి హద్దేముంటుంది? అప్పుడప్పుడు అవమానం ఎదురుపడితే అహంకారం దిగిపోతుంది. అలా మనిషికి అప్పుడప్పుడు మొటిక్కాయలు వేస్తూ అతని నడవడికని సరిదిద్దే దైవమే శనీశ్వరుడు. జీవులు ప్రాణాలతో ఉన్నప్పుడు వారి పాపాలకు తగిన ప్రాయశ్చిత్తాన్ని కలిగించేవాడు. సూర్యభగవానునికి ఆయన సతి ఛాయాదేవికి కలిగిన సంతానమే శనిదేవుడు. అందుకే ఆయనను సూర్యపుత్రుడు అని, ఛాయాసూతుడు అని కూడా పిలుస్తారు. ఈ శని అనుగ్రహం ఒక రాశిలోనూ దాదాపు రెండున్నర సంవత్సరాల పాటు సంచరిస్తూ పన్నెండు రాసులని చుట్టుముట్టడానికి దాదాపు ముప్పై సంవత్సరాలు పడుతుంది. ఇంత నిదానంగా సంచరిస్తాడు కాబట్టే ఈయనకు మందగమనుడు అన్న పేరు కూడా ఉంది. రాశి చక్రంలో ఆయన ఉండే స్థానాన్ని బట్టి ఫలితాలు కూడా వేర్వేరుగా చాలా విధాలుగా ఉంటాయి. అందుకే జాతకరీత్యా శని ప్రభావం అధికంగా ఉన్నప్పుడు వీలైనంత తక్కువ శ్రమతో ఆ ప్రభావాన్ని కలిగించమంటూ భక్తులు శనీశ్వరుణ్ణి వేడుకుంటారు. అందుకోసం శనీశ్వరుడు కొలువై ఉన్న మందపల్లి, సింగనాపూర్ వంటి క్షేత్రాలన్నీ కూడా నవగ్రహాలు ఉండే గుడిని కానీ దర్శిస్తారు. ఇక త్రయోదశి త్రయోదశి తిథి నాడు వచ్చే శనివారం నాడు ఆయనను కొలుచుకుంటే మరింత త్వరగా కరుణిస్తాడన్న నమ్మకం కూడా ఉంది. ఇంతకీ ఈ శని త్రయోదశికి ఎందుకు ఇంత విశిష్టత అంటే, శనివారం ఇటు శని భగవానుడికి అటు విష్ణుమూర్తికి ప్రీతిప్రదమైన రోజు. ఇక త్రయోదశి శివుడికి ఇష్టమైన తిథి. అలా స్థితి లయకారులిద్దరికీ ఇష్టమైన రోజుగా శని త్రయోదశి స్థిరపడింది. ఈ శని త్రయోదశి ప్రాముఖ్యతని మరింతగా వివరించేలా ఒక కథ కూడా ప్రచారంలో ఉంది. ఒకానొక సందర్భంలో కైలాసాన్ని చేరుకున్న నారదుడు శివుని ముందు శని భగవానుని గురించి పొగడటం మొదలుపెట్టాడట. ఎంతటి వారైనా ఆ శని ప్రభావం నుంచి తప్పించుకోలేరంటూ చెప్పసాగాడు. ఆ మాటలను విన్న శివుడికి ఒళ్ళు మండిపోయింది. శని ప్రభావం ఎవరి మీద ఉన్నా లేకున్నా నా మీద మాత్రం పనిచేయదు అంటూ హూంకరించాడు.
నారదుడు యథాప్రకారం ఆ మాటలను శనిదేవుని వద్దకు మోసుకొని వెళ్ళాడు. నా ప్రభావం నుంచి తప్పించుకోవటం ఎవరి తరమూ కాదు, ఇది సృష్టి ధర్మం అంటూ కోపగించిన శని భగవానుడు శివుణ్ణి ఫలానా సమయంలో పట్టి పీడించి తీరతానంటూ శపథం చేశాడట. శని శపథం గురించి విన్న శివుడికి ఏం చేయాలో పాలుపోలేదు. ఆ శని మాట నెరవేరితే తన ప్రతిష్టకే భంగం కదా అనుకున్నాడు. అందుకే శని చెప్పిన సమయానికి అతని కంటపడకుండా ఉండేందుకు భూలోకంలోని ఒక చెట్టు తొర్రలో దాక్కున్నాడు. మర్నాడు కైలాసంలో ఉన్న శివుని చెంతకి శని భగవానుడు చేరుకున్నాడు. వినమ్రంగా తన ఎదుట నిలిచిన శనిని చూసి, నన్ను పట్టి పీడిస్తానన్న నీ శపథం ఏమైంది అంటూ పరిహసించాడు పరమేశ్వరుడు. దానికి శని, ప్రభు, ఈ ముల్లోకాలకు లయకారుడవైన నువ్వు పోయి పోయి చెట్టు తొర్రలో దాక్కున్నావే, అది నా ప్రభావం కదా, దీన్ని శని పట్టడం అనరా అన్నాడు చిరునవ్వుతో. శనిదేవుడు మాటలు శివునికి విషయం అర్థమైంది. ఈ రోజు నుంచి శని త్రయోదశి నాడు ఎవరైతే నిన్ను అర్చిస్తారో వారు నీ అనుగ్రహంతో పాటుగా నా అభయానికి కూడా పాత్రులవుతారు. ఇక నుంచి నువ్వు శనీశ్వరుడు అన్న పేరుతో కూడా వెలుగొందుతావు అంటూ శనిని ఆశీర్వదించాడు పరమశివుడు. అప్పట్నుంచి త్రయోదశి నాడు వచ్చే శనివారం రోజున భక్తులు నువ్వుల నూనెతో శనీశ్వరుణ్ణి అభిషేకించి తమని చూసి చూడనట్లుగా సాగిపోమ్మని వేడుకుంటున్నారు. ఇక నరసింహస్వామి యొక్క కొన్ని కథలను విందాం. విష్ణు స్వరూపమైన నరసింహస్వామి యొక్క కథలను విన్నవారికి స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. పూర్వకాలంలో అవంతి నగరంలోని కృష్ణపట్నంలో అనంతాచార్యులనే అర్చకులు ఉండేవారు. ఆ ఊరిలోని యోగ నరసింహస్వామి దేవాలయంలో స్వామివారిని సేవిస్తూ కాలం గడుపుతూ ఉండేవారు. అతని భార్య సుమతి కూడా స్వామి పట్ల ఎంతో భక్తి కలిగి ఉండేది. ఆ దంపతులిద్దరూ కూడా అన్ని విషయాలలోనూ సంతోషంగా ఉన్నప్పటికీ వివాహం జరిగి పన్నెండు సంవత్సరాలైనా కూడా సంతానం కలగకపోవటం వారిని బాధిస్తూ ఉండేది. రోజు స్వామివారిని సంతాన విషయమై ప్రార్థిస్తూ ఉండేవారు. ఇలా కొంతకాలం జరగగా భక్తవత్సలుడైన స్వామి ఒకనాడు అనంతాచార్యులకు కలలో కనపడి ఇలా అన్నారు. ఓ ఆచార్య పురుష, మీ దంపతులు రోజు నన్నెంతో నియమనిష్టలతో కొలుస్తూ ఉండటం నాకెంతో ఆనందాన్ని కలగజేస్తుంది. మీకు త్వరలో పండంటి కుమారుడు కలిగే మార్గం చెబుతాను, వినవలసింది అని ఇలా చెప్పసాగాడు. ఓ భక్త, శ్రావణ మాసం నిన్ననే ప్రారంభమైంది కదా. మరికొద్ది రోజులలో వచ్చే స్వాతి నక్షత్రం నాడు నరసింహ వ్రతం ఆచరించండి. ఆ వ్రత ఫలితంగా మీకు తప్పక సంతానం కలుగుతుంది. ఈ వ్రతం చాలా సులభతరమైంది. రేపు ఉదయం ఈ ఆలయానికి విశ్వనాథుడు అనే భక్తుడు దూరదేశం నుండి వస్తాడు. నా ప్రియభక్తుడైన విశ్వనాథుడు ఈ వ్రత విధానమంతా మీకు వివరంగా చెప్తాడు. ఆ ప్రకారంగా వ్రతం ఆచరించినచో త్వరలో సంతానం కలుగుతుంది అని చెప్పి అక్కడి నుంచి అంతర్ధానమయ్యాడు. అనంతాచార్యులు ఉదయం లేవగానే తన భార్య సుమతికి ఈ విషయం చెప్పాడు. ఆమె కూడా ఎంతో సంతోషపడింది. ఆ దంపతులిద్దరూ కూడా రోజూ కంటే ముందుగానే నిత్యకృత్యాలను తీర్చుకొని ఆలయంలోకి వచ్చారు. శ్రీ స్వామివారికి సుప్రభాతం అర్చన పూర్తయ్యే సమయానికి ఓ ముసలి బ్రాహ్మణ భక్తుడు వచ్చి అక్కడున్న భక్తులతో పాటు నిల్చున్నాడు. నివేదన పూర్తి కాగానే అనంతాచార్యులు అక్కడ ఉన్న భక్తులందరికీ కూడా ప్రసాదం పంచిపెడుతూ ఈ ముసలి బ్రాహ్మణుడి వద్దకు వచ్చాడు. ప్రసాదం తీసుకున్న అతని ముఖంలో చిరునవ్వు కనిపించింది. రాత్రి స్వామివారు చెప్పిన విశ్వనాథుడు ఇతడే అయి ఉంటాడని అనంతాచార్యులకు అనిపించింది. అప్పుడు ఆ భక్తుడు తనను విశ్వనాథుడిగా పరిచయం చేసుకొని అనంతాచార్యుల దంపతులను దగ్గరకు పిలిచి, ఓ భక్తులారా, మీరంటే శ్రీ స్వామికి ఎంతో ప్రియం. మీరు ఈ స్వామి అనుగ్రహం త్వరలోనే తప్పక కలుగుతుంది అని దీవించాడు. అప్పుడు ఆ దంపతులు విశ్వనాథుడికి నమస్కరించి, స్వామి, నీకివే మా నమస్కారాలు. రాత్రి స్వామి కలలో చెప్పిన విశ్వనాథుడనే భక్తుడు మీరేనని గ్రహించాము. మా యందు దయ ఉంచి శ్రీ నరసింహ వ్రత విధానమును వివరంగా చెప్పవలసింది అని అన్నాడు. అప్పుడు విశ్వనాథుడు ఈ దంపతులలో, నాయనలారా, తప్పక చెప్తాను. ఇదంతా ఆ స్వామి అనుగ్రహం తప్ప మరొకటి కాదు. శ్రీ నరసింహస్వామి వారి అనుగ్రహంతోనే నేను ఈ వ్రత విధానం మీకు చెప్పగలుగుతున్నాను. సావధానంగా వినండి అని శ్రీ నరసింహ వ్రత విధానం ఈ విధంగా చెప్పసాగాడు. భక్తులారా, శ్రీ నరసింహ వ్రతం అతి మహిమాన్వితమైనది. నియమనిష్టలతో ఈ వ్రతం ఆచరించిన వారికి సర్వశుభాలు చేకూరుతాయి. ఎటువంటి అనారోగ్యమైనా ఇట్టే మాయమవుతుంది. ఎటువంటి శత్రుభయం కానీ, మానసిక సమస్యలు కానీ, శరీర బాధలు కానీ, గ్రహపీడలు కానీ ఎంతటివైనా సరే ఈ వ్రతం ఆచరించిన వెంటనే తొలగిపోతాయి. ఈ వ్రతం ఆచరించిన వెంటనే సర్వశుభములు కలిగి ధనధాన్యములు లభిస్తాయి. ఈ వ్రతాన్ని ఏ నెలలోనైనా ఏ రోజునైనా తిథి వార నక్షత్రాలతో సంబంధం లేకుండా ఆచరించవచ్చు. శ్రీ లక్ష్మీ నరసింహముల పటం ఎదురుగా ఉంచుకొని ముందుగా విఘ్నేశ్వరుణ్ణి పూజించి అటుపై కలశారాధన చేసి శ్రీ స్వామికి షోడోపచార పూజ చేయవలెను. ఆ తర్వాత ఐదు అధ్యాయములను చదువుకోవలెను. చక్కెర కలిపిన గోధుమ రవ్వ కానీ బొంబాయి రవ్వ కానీ ప్రసాదంగా నివేదించవలెను. దీనితో పాటు పులిహోరను కూడా నివేదించటం శ్రేష్టం. ఈ వ్రతం ముఖ్యంగా మాఘ, వైశాఖ, శ్రావణ, కార్తీక, మార్గశిర మాసంలో ఎందు కానీ, దశమి, ఏకాదశి, పౌర్ణమి తిథుల యందు కానీ, పూర్వ ఫాల్గుని, స్వాతి, శ్రవణ నక్షత్రముల యందు కానీ ఆచరించిన మిక్కిలి ఫలదాయకము. ఈ వ్రతం ఏ ఇంట్లో ఆచరిస్తే ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా కథలను విన్నవారికి, ప్రసాదం స్వీకరించిన వారికి సకల శుభములు కలుగుతాయి. దేవాలయం నందు ఆచరించినచో ఆ గృహానికే కాదు, చుట్టుపక్కల ఉన్న గ్రామముల ప్రజలందరికీ కూడా శుభప్రదం. చక్కటి వానలు కురిసి పాడి పంటలు సమృద్ధిగా ఉండగలవు. వ్యాపారస్తులకు ఎంతో లాభం చేకూరుతుంది. విద్యనభ్యసించు ఉన్నవారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. కన్యలకు మంచి వరులతో వివాహం కాగలదు. స్త్రీలందరూ కూడా కలకాలం సుమంగళీమణులుగా ఉండెదరు. ఆ గ్రామంలోని ప్రజలందరికీ సర్వశుభములు చేకూరును అని చెప్పాడు. ఈ వ్రతాన్ని మీ దంపతులిద్దరూ వచ్చే స్వాతి నక్షత్రం నాడు ఆచరించి స్వామి అనుగ్రహంతో చక్కటి సంతానాన్ని పొందగలరు అని అన్నాడు. అప్పుడు అనంతాచార్యుల దంపతులు విశ్వనాథునితో, స్వామి, మీరెక్కడి నుంచి వచ్చారో మాకు తెలియదు. వయసులో మాకు తండ్రి వలె ఉన్నారు. దయచేసి స్వాతి నక్షత్రం దాకా మా ఇంటనే ఉండి ఆ రోజు మా చేత శ్రీ స్వామివారి వ్రతమును ఆచరింపచేసి మమ్మల్ని ధన్యులను చేయవలసింది అని ప్రార్థించారు. అప్పుడు ఆ ముసలి బ్రాహ్మణుడు అలాగేనని అంగీకరించాడు. ఆ విధంగా అనంతాచార్యుల దంపతులు ఇద్దరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీ నరసింహ వ్రతం ఆచరించి స్వామి అనుగ్రహంతో చక్కటి కుమారుణ్ణి పొందారు. ఆ దంపతులిద్దరూ కూడా కలకాలం స్వామిని సేవించి సుఖ సంతోషాలతో జీవించి చివరన ముక్తిని పొందారు. పూర్వకాలంలో కళింగ దేశాన్ని విక్రమసింహుడనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. విక్రమసింహుడు ఎంతో తెలివిగల మంత్రుల సహాయ సహకారాలతో రాజ్యాన్ని జనరంజకంగా పాలించేవాడు. ఇందువలన చుట్టుపక్కల ఉండే రాజులకు విక్రమసింహునిపై ఈర్ష్యగా ఉండేది. వీలున్నప్పుడల్లా దండయాత్రలు చేస్తూ ఉండేవారు. అయితే విక్రమసింహునిని అపార పరాక్రమానికి తట్టుకోలేక ఎప్పుడూ ఓడిపోతూ ఉండేవారు. వీరిలో ముఖ్యంగా పక్కనే ఉన్న కోసల దేశపు రాజు ఎన్నిసార్లు ఓడిపోయినప్పటికీ తిరిగి దండయాత్ర చేస్తూ ఉండేవాడు.
రోజులిలా గడుస్తూ ఉండగా విక్రమసింహునికి చివరగా విసుగు వచ్చింది. కోసలరాజును పూర్తిగా అణిచివేయాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున సైన్యాన్ని సమాయత్తం చేసి మంత్రులు నిశ్చయించిన శుభముహూర్తానికి యుద్ధానికి బయలుదేరాడు. కోసల దేశం చేరటానికి దాదాపు వారం రోజులు పడుతుంది. సైన్యంతో సహా విక్రమసింహుడు రాత్రిపూట విశ్రమిస్తూ పగలు ప్రయాణం సాగించేవాడు. ఇలా రెండు రోజులు గడిచి మూడవ రోజు రాత్రి చీకటి పడగానే ఒక గ్రామం వెలుపల సైన్యంతో సహా విక్రమసింహుడు విశ్రమించాడు. మంత్రులతో యుద్ధ సన్నాహాల గురించి మాట్లాడుతూ ఉండగా ఒక భటుడు వచ్చి, మహారాజా, నాదొక చిన్న విన్నపం. ఇక్కడ సమీపంలో సింగమపల్లె అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో పురాతన కాలం నాటి శ్రీ నరసింహ ఆలయం ఉన్నది. అందులో స్వామి యోగ, అభయ, జ్వాల, ధ్యాన, లక్ష్మీ నరసింహుడనే ఐదు రూపాలతో వెలసి తరతరాలుగా భక్తుల పూజలందుకుంటున్నాడు. ఆ స్వామిని తమరు దర్శించవలసిందిగా నా ప్రార్థన అన్నాడు. రాజు అందుకు ఒప్పుకొని మంత్రులతో కలిసి ఆలయానికి వెళ్ళి శ్రీ స్వామివారిని దర్శించుకొని మనసులో ఇలా ప్రార్థించాడు. ఓ స్వామి నరసింహ, నేను ఈ యుద్ధంలో జయప్రదంగా గెలిచి వచ్చి నా దేశానికి వెళ్ళేటప్పుడు తిరుగుదారిలో నిన్ను దర్శించుకుంటాను. అంతేకాక రాజ్యం చేరగానే నీ వ్రతం ఆచరిస్తాను. ఈ యుద్ధంలో నాకు అఖండ విజయాన్ని అనుగ్రహింపవలసింది అని ప్రార్థించాడు. ఈ విషయాన్నే తన ప్రధానమంత్రి అయిన ధర్మబుద్ధికి కూడా చెప్పాడు. తిరిగి తెల్లవారగానే విక్రమసింహుడు సైన్యంతో సహా బయలుదేరి ఆ వారం చివరికల్లా కోసల రాజ్యం చేరుకొని శ్రీ నరసింహుని అనుగ్రహంతో భీకర యుద్ధంలో కోసలరాజుని ఓడించాడు. కోసలరాజు విక్రమసింహునికి బందీగా చిక్కి ఇక ఎప్పటికీ కళింగపై దండయాత్ర చేయనని అర్థించగా అతనిని విడిచిపెట్టాడు. విక్రమసింహుని సైన్యమంతా కూడా ఆనందోత్సాహాలతో తిరుగుముఖం పట్టింది. ఈ ఆనందంలో విక్రమసింహుడు నరసింహునికి ఇచ్చిన మాట మరిచిపోయాడు. కళింగరాజ్యం చేరి పట్టపురాణితో ఆనందిస్తున్నాడు. నెలలు గడిచాయి. కానీ నరసింహస్వామి గురించి ఆలోచనే లేదు. స్వామివారికి ఆగ్రహం వచ్చింది. అంతే, ఆ రోజు రాత్రి విక్రమసింహునికి ఏదో వింత వ్యాధి సోకి కాళ్ళు చేతులు పడిపోయాయి. నోటి మాట కూడా సరిగ్గా రావట్లేదు. రాజ్య వైద్యులు ఎన్ని విధాల ప్రయత్నించినా ఏమాత్రం మార్పు కనిపించలేదు. రోజు రాత్రివేళ భయంగా గట్టిగా అరిచేవాడు. మంత్రులెవరికీ కూడా ఇలా ఎందుకు జరిగింది అని కూడా అర్థం కావటం లేదు. ఒకనాటి రాత్రి ప్రధానమంత్రి ధర్మబుద్ధికి కలలో ఐదు సింహాలు భయంకరంగా అరుస్తూ కనపడ్డాయి.
ఈ కల ఆంతర్యం ఏమి ఉంటుందా అని తలుస్తూ ఉండగా మంత్రికి రాజు కోసల దేశంపై యుద్ధానికి వెళ్ళినప్పుడు దారిలో నరసింహస్వామి దర్శనం చేసుకోవటం, స్వామివారి వ్రతం ఆచరిస్తానని అనటం గుర్తుకు వచ్చింది. ఇందువలనే ఇంత అనర్థం జరిగినట్లు గ్రహించాడు. ధర్మబుద్ధి వెంటనే అంతఃపురానికి వెళ్ళి రాణికి ఈ విషయమంతా చెప్పాడు. ఆనాడు స్వాతి నక్షత్రం కావటం చేత ఆ రోజు సాయంత్రమే స్వామివారి వ్రతం ఆచరించడానికి నిశ్చయించుకొని రోజంతా పూర్తి ఉపవాసం ఉండి రాణి సాయంత్రం కాగానే ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీ నరసింహ వ్రతం ఆచరించింది. శ్రీ స్వామివారి అనుగ్రహంతో విక్రమసింహునికి కొన్ని రోజులలోనే అనారోగ్యం తొలగిపోయింది. ఒక శుభముహూర్తాన రాజు రాణి సమేతుడై సకల పరివారంతో సింగమపల్లె చేరుకొని అక్కడ ఉన్న పంచ నరసింహులను సేవించి తనను క్షమించవలసిందిగా ప్రార్థించాడు. ఆ రాత్రికి ఆ క్షేత్రంలోనే నిద్ర చేశాడు. మర్నాడు అక్కడే శ్రీ స్వామివారి వ్రతమాచరించి తీర్థప్రసాదాలను తీసుకొని తిరిగి రాజ్యానికి వెళ్ళి సుఖ సంతోషాలతో జీవిస్తూ కలకాలం ప్రజారంజకంగా పరిపాలించాడు. పూర్వకాలంలో గోదావరి నదీ తీరంలో కృష్ణగిరి అనే ఊరుండేది. ఆ ఊరికి ఒక పక్కన దట్టమైన అడవి ఉండేది. ఆ ఊరి జనాభా అంతా కలిసి ఐదారు వందల లోపే ఉండేవారు. కృష్ణగిరి చుట్టూ నల్లని రాతి గుట్టలుండటం చేత ఆ ఊరికి ఆ పేరు వచ్చింది. ఆ గుట్టలలో ఒక ఎత్తైన గుట్టపై శ్రీ లక్ష్మీ నరసింహ దేవాలయం ఉంది. ఆ దేవాలయం ఎంతో పురాతనమైందిగా ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ నరసింహస్వామిని సాక్షాత్తు పరమశివుడే సేవించి ఉన్నాడని భక్తులు చెప్తూ ఉండేవారు. స్వామిని నమ్ముకున్న వారికి ఎటువంటి ఆపదలు రాకుండా జీవితమంతా సుఖమయంగా గడిచిపోతుందని అందరి విశ్వాసం, ప్రగాఢ నమ్మకం. ఆ నమ్మకానికి తగినట్లుగానే స్వామిని కొలిచిన వారికి ఎటువంటి అనారోగ్యాలు దరిచేరకుండా జీవితమంతా కూడా ఎంతో శుభప్రదంగా గడిచిపోతుండేది. స్వామివారి ఆలయంలో శ్రీనివాసాచార్యులు అనే అర్చకులు ఉండేవారు. తన తరతరాల నాటివారు ఈ ఊరికి వలస వచ్చి స్వామిని సేవిస్తూ ఉండటంతో తాను కూడా ఇక్కడే ఉండి స్వామి కైంకర్యానికే తన జీవితాన్ని అంకితం చేసుకున్నాడు. రోజు ఆలయానికి వచ్చే భక్తులచే అర్చనాది పూజలను నిర్వహిస్తూ స్వామికి నిత్య ధూపదీప నైవేద్యాలను అత్యంత నియమనిష్టలతో జరుపుతూ ఉండేవాడు. శ్రీనివాసాచార్యుల వారి భార్య సుగుణవతి కూడా ఉదయాన్నే లేచి పువ్వులు కోసి స్వామి సేవలో తను కూడా పాల్గొనేది. ఆ దంపతులిద్దరూ కూడా ఇద్దరు కుమార్తెలు, శ్రీలక్ష్మి, జయలక్ష్మి. ఇద్దరూ ఎంతో బుద్ధిమంతులు. కొంతకాలానికి శ్రీలక్ష్మికి యుక్త వయస్సు వచ్చి తండ్రి వివాహ ప్రయత్నం ప్రారంభించాడు.
తనకు తెలిసిన వారికి తన కుమార్తె వివాహానికి ఉన్నదని యోగ్యులైన వరులు ఎవరైనా ఉంటే చెప్పవలసిందని విన్నవించుకున్నాడు. రోజు ఉదయం సుప్రభాత సమయంలో శ్రీ లక్ష్మీ నరసింహులను కుమార్తెకు మంచి వరునితో వివాహం నిశ్చయించాలని ప్రార్థించేవాడు. తనను నమ్మిన వారికి సమస్త భోగాలను ప్రసాదించే నరసింహునికి ఆచార్యుల వారిపై కరుణ కలిగింది. ఇంతలో ఆ ఊరికి పదిహేను మైళ్ళ దూరంలో గల రామగిరి శ్రీరామాలయంలో స్వామివారి కళ్యాణ మహోత్సవానికి శ్రీనివాసాచార్యులకు ఆహ్వానం వచ్చింది. శ్రీనివాసాచార్యులు సతీ సమేతంగా బయలుదేరి కుమార్తెలను కూడా తన వెంట తీసుకొని నాలుగు రోజులు అక్కడే ఉండి స్వామి కళ్యాణ ఉత్సవాలలో పాల్గొని శ్రీ సీతారామచంద్రులను సేవించుకున్నారు. అక్కడకు వచ్చిన బ్రాహ్మణులలో ఒకరు వెంకటనాథుడనే కుమారుడు వివాహానికి కలడని తెలిసింది. శ్రీ నరసింహుని అనుగ్రహంతో శ్రీలక్ష్మి వెంకటనాథుల వివాహానికి జాతకాలు అద్భుతంగా కలవటం జరిగింది. ఇద్దరి కుటుంబాలకు ఎంతో సంతోషం కలిగి వివాహం నిశ్చయమంది. మంచి ముహూర్తం చూసుకొని నిశ్చయ తాంబూలాలు తీసుకోవటానికి ఇరు కుటుంబాల వారు నిశ్చయించుకొని శ్రీనివాసాచార్యులు కృష్ణగిరి తిరిగి వెళ్ళాడు. రెండు నెలల తర్వాత ఒక శుభ ముహూర్తం నాడు కుమార్తె నిశ్చయ తాంబూలాలకై శ్రీనివాసాచార్యుల దంపతులు బంధుమిత్రులు వెంటరాగా కృష్ణగిరి నుంచి అడవి మార్గం ద్వారా రామగిరి బయలుదేరారు. ఎడ్ల బండ్లలో కబుర్లు చెప్పుకుంటూ ఆ కుటుంబాలు సగం దూరం చేరుకునేసరికి ఒక్కసారిగా ఎక్కడి నుంచి వచ్చిందో కానీ ఒక దొంగల గుంపు వీరిపై పడింది. ఆ దొంగలు చూసేసరికి అందరూ ఎంతో భయపడ్డారు. తమ కుమార్తె వివాహ నిశ్చయ తాంబూలాలకై వెళ్తున్నామని, తమను విడిచిపెట్టమని శ్రీనివాసాచార్య దంపతులు ఆ దొంగలను ఎంతో ప్రాధేయపడ్డారు. కానీ ఏం లాభం లేకపోయింది. దొంగలు ఎంతో క్రూరంగా ఉండి వీరి సర్వస్వము దోచుకోసాగారు. అప్పుడు శ్రీనివాసాచార్యులు ఇక చేసేదేమీ లేక మనసులో తాను నమ్ముకున్నటువంటి నరసింహుణ్ణి తలుచుకున్నాడు. స్వామి ఆపద్బాంధవ, ఈ అడవిలో మాకు నీవు తప్ప అన్యథా శరణం నాస్తి, నీవే మమ్మల్ని రక్షించవలసింది అని ప్రార్థించాడు. అంతే, ఒక్కసారిగా పక్కన ఉన్న పొదల నుంచి మెరుపు వేగంతో ఒక సింహం ఆ దొంగలపై దూకింది. సింహాన్ని చూసిన దొంగలతో పాటు శ్రీనివాసాచార్యుల కుటుంబాలకు కూడా ఒక్క క్షణం భయం కలిగింది. కానీ విచిత్రంగా ఆ సింహం దొంగలను తప్ప శ్రీనివాసాచార్యుల కుటుంబాల జోలికే రాలేదు. అంతలోనే మరొక అద్భుతం. సింహాన్ని చూస్తే సాధారణంగా బెదిరిపోయే ఎద్దులు కూడా ఏమాత్రం బెదరకుండా నిల్చుని ఉన్నాయి. ఆ సింహం అంతగా గర్జిస్తున్నప్పటికీ ఎద్దులలో ఏమాత్రం భయం కనిపించలేదు. సింహం ఉనికి లేనట్లుగానే ఉన్నాయి. ఒక్క క్షణంలో ఆ సింహం ఉగ్రరూపంతో దొంగలందరినీ మట్టుపెట్టి ఒక్క ఉదుటున పొదలలోకి దూకి మాయమైంది. అప్పుడు శ్రీనివాసాచార్యులకు వారి బంధువులకు సింహం రూపంలో వచ్చింది సాక్షాత్తు ఆ నరసింహుడే అని అర్థమైంది. తమను రక్షించడానికి వచ్చిన ఆ స్వామిని అందరూ అనేక స్తోత్రాలతో స్తుతించాడు. తమ ప్రయాణం సాగించి నిశ్చయ తాంబూలాలను ఘనంగా నిర్వర్తించుకున్నారు. ఆ తర్వాత కొంతకాలానికి ఒకానొక శుభముహూర్తాన వెంకటనాథునికి శ్రీలక్ష్మికి వైభవంగా వివాహం జరిగింది. ఆ దంపతులిద్దరూ శ్రీ లక్ష్మీ నరసింహులను సేవిస్తూ కలకాలం సుఖ సంతోషాలతో జీవించారు. ఈ విధంగా స్వామివారి కథలను ఈ శనివారం రోజున విన్నవారికి స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. ఈ కథలన్నీ కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.